సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కక్ష సాధింపులు మానుకొని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. పొదలకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ మండల నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తప్ప మిగతా నియోజకవర్గాల్లో ఏ ఒక్క శాసనసభ్యులు లేఅవుట్ల జోలికి వెళ్లడం లేదు. సోమిరెడ్డి మాత్రం పొదలకూరులో ఉండే లేఅవుట్ల యజమానుల దగ్గర ఏదో ఆశించడం పొరపాటిగా సాగుతోంది. కేవలం పొదలకూరులోని మా పార్టీలో ఉన్న 3 లేఅవుట్ల వాళ్లను మాత్రం కక్ష సాధింపులతో వేధిస్తున్నారు. మీ పార్టీ గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 40 రోజులు అవుతున్నా మీరు పొదలకూరులో గాని పొదలకూరు మండలంలో గాని ఏ ఒక్క పనైనా చేశారా? అభివృద్ధిని గాలికి వదిలేసి లేఅవుట్ల చుట్టూ తిరుగుతున్నారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలంలో ఏ వీధికి వెళ్లినా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేసి చూపించారు. మీకు సర్వేపల్లి ప్రజలు అవకాశం ఇచ్చి ఎన్నికల్లో గెలిపిస్తే మీరు మాత్రం గెలిచిన రోజు నుంచి కక్ష సాధింపులు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ఈ కక్ష సాధింపులు మానుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని పొదలకూరు ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొదలకూరు గ్రామానికి, పొదలకూరు మండలానికి ఎంత అభివృద్ధి చేశాడో ఆ అభివృద్ధిని మించి చేయాలనే ఉద్దేశం చూపగా ఎవరైతే నా పార్టీకి వ్యతిరేకంగా చేశారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో రాజకీయాలు చేస్తున్నారని చెప్తే ఏ పార్టీకైనా చూడండి, కొంతమంది కార్యకర్తలు నాయకత్వాలు ఉంటారు ప్రతి పార్టీకి, తెలుగుదేశం పార్టీకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా. కానీ ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. గెలిచిన తర్వాత ఎవరు బాగా చేయాలా, మేము అభివృద్ధి చేస్తాం చూడాలా, కానీ చేసిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, చేసిన వాళ్ళని కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం ఇది పద్ధతి కాదు. బాగా ఆలోచన చేయండి. మేము మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అభివృద్ధి మీద చూశాడు. ఏ ఒక్క రోడ్డుకైనా వెళ్ళి చూడండి, ప్రతి ఊరికి తారు రోడ్లు పడి ఉన్నాయో లేదో, రాష్ట్రం అంతా కొన్ని పడినా పడకపోయినా మా కాన్స్టిట్యూన్సీలో మటుకు మీరు పోయే రోడ్లు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏ విధంగా వేశారో పొదలకూరులైనా కూడా చూడండి. ఎంతమంది ఇబ్బంది పడుతుంటే ఇళ్ల మీద లైన్ లేకపోతే తీసి వేశాడు. కరెంటు తీగలు వారు డబ్బులు పెట్టి చేయించుకోలేకపోతే అవన్నీ కూడా తీసి వేయించాడు మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అట్లాంటిని చూసి మేము ఇంకా మెరుగ్గా చేయాలా, ప్రజలకి మాకు ఎక్కువ ఓట్లేశారు, మమ్మల్ని గెలిపించారు, నేను 4 పర్యాలు ఓడిపోతే ఈసారి గెలిపించారు, వాళ్ళకి సేవ చేద్దాం, వాళ్ళని అభివృద్ధి పరచడం అనేది కాకుండా నాకు చేయని మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటాను. ఈరోజు నేను మాట్లాడుతున్నా, నా మీద కూడా తీసుకునే దానికి వాళ్ళు ముందుకు వస్తారు. ఇట్లాంటి చేయడం తప్ప అవి చేయడం కాదు. అభివృద్ధికి రండి, మీరు ఏం చేశారు, మేమేం చేస్తారు, మాకంటే మీరు బాగా చేయండి. అది రాజకీయ నాయకుడు ఒక లక్షణం. ఇక్కడ కింద నుంచి ఎవరో చెప్పారని చెప్పి ఇవన్నీ మాట్లాడడం కూడా సరికాదు.
మనం సూరాయపాలెం చూస్తున్నాం. సూరాయపాలెం ఇసుకరిచ్చి ఇప్పుడు సుమారు 100 కోట్ల ప్రణాళికలుగా కాజేయాలనే ఉద్దేశంతో 100 కోట్ల రూపాయలు దోచుకోవాలనే ఉద్దేశంతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. గతంలో ఇదే సూరాయపాలెంలో అక్కడున్న రైతులు ఆయన దగ్గరకు వచ్చి ఈ ఇసుక రీచ్ కానీ ఇక్కడ కానీ పెడితే ఇక్కడ ఉండే రైతులందరూ ఇబ్బంది పడతారు, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, కాబట్టి ఇది పెట్టొద్దని వేడుకోగానే ఆయన ఆ ఇసుక రీచ్ని మంత్రిగా ఉండి కూడా అనుమతించకుండా అక్కడ రైతులకు, సూరాయపాలెం రైతులు అందరికీ ఉపయోగపడేటట్టు చేసేవాళ్ళు. అయితే 100 కోట్లు తీసుకున్నారు ప్రజెంట్. మరియు భాష మాట్లాడుతున్నారు అది ఇదని ఆయన సమయ సందర్భం బట్టి అవతల వారు మాట్లాడేదాన్ని బట్టి మాట్లాడతారు కానీ అన్నీ ఆయన ముందుగా ఏదో మాట్లాడాలని ఉండదు. అవతల వారు మాట్లాడేదాన్ని బట్టి ఆయన పరుష పదాలు ఉండదే కానీ మీలాగా ఎక్కడ బూతులు తిట్టడం అనేది ఆయన చేత కాదు. మా నాయకుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాకు నేర్పింది ఒకటే, అభివృద్ధి చేద్దాం మనం. ఆయన ఒకటి అన్నాడు ఎలక్షన్లో, మళ్ళీ మనం గెలిస్తే మొదటి రోజు నుంచే మనం పనిచేయాలి, ప్రజలకు పనిచేయాలి, అట్లాంటి ఉద్దేశం కలిగిన ఆయన. మీరు మొదటి రోజు నుంచి కక్ష సాధింపులు చేస్తున్నారు. అలా చేయడం మీ స్థాయికి మేము చిన్నవాడమే, కానీ మా మీద మీకు పట్టడం కాదు. ప్రజలకు అభివృద్ధి చేయండి, మీ దేశంలో వాళ్ళకు న్యాయం చేయండి, వాళ్ళకి అభివృద్ధి చేసి చూడండి. 40 రోజులు అయితే ఒక్క పని చేశారు పొదలకూరులో, ఒక్క పని చేయలే. కక్ష సాధింపులు. ఒక వాలంటీరు వాళ్ళకి ఎప్పుడో వాళ్ళ తాతల కాలంలో వాళ్ళ తాతకి ఇద్దరు కొడుకులు అయితే 18 అంకణాల స్థలం ఇస్తే ఆ 18 అంకణాల స్థలంలో 9 అంకలు పెద్ద కొడుకు, 9 అంకలు చిన్న కొడుకు వస్తే ఆ 9 అంకణాలకి అంటే 3 రోడ్లు ఉంటాయి. 3 రోడ్లలో ఆ అదృష్టం ఏంటంటే ఆ చివరి వాళ్ళు కాబట్టి ఒక రోడ్డుకి ఒక 4 అడుగులు జరిపి కట్టుకునే అవకాశం ఉంది. ఒక విలేకరు ఆడ ఫోటో పెట్టి, ఆ వాలంటీర్ ఫోటో పెట్టి డబ్బులు గుంజడానికి చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు మీరు. ఆ పిల్లాడు పాపం ఖచ్చితంగా కరెక్ట్గా ఉండే పిల్లలు అట్టటోళ్ళు కూడా మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. కొంతమంది విలేకరులు అంటే అందరు కాదు, ఒకరు ఇద్దరైతే ఉన్నారు. డబ్బులు వాళ్ళ దగ్గర 20,000 రూపాయలు తీసుకుంటే కేసు కట్టించాడు. ఆ కేసు కొట్టించుకునే దానికి ఆ పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు. మా పార్టీలు తిరిగే పిల్లకాయలు రోడ్డు మీద మనుబోలు రోడ్లో అందరూ వేసుకున్నారు. R&B road బతకలేని అక్కడ ఉండేది ఏంటంటే 4 రోడ్లు కూడల్లో ఒక రోడ్డు కూడలి గవర్నమెంట్ ఉంది, ఒక రోడ్డు కూడా ప్రైవేట్ ఉంది. ఆ రోడ్డు కూడల్లో నలుగురు అందరూ వేసుకుంటే నలుగురిలో ఒకటిగా మా కుర్రోడు ఒకడు వేసుకుంటే దాన్ని తీసేయాలని అంటారు. ఇవి మీరు చేసేది. డబ్బులు కట్టి ఒక ట్రాన్స్ఫారం పెట్టుకుంటే ట్రాన్స్ఫారం మా స్థలంలో ఉంది, ట్రాన్స్ఫారం తీసుకోవాలని చెప్పి మెయిన్ రోడ్డు మీద మాలో ఉన్న మా పార్టీ నాయకులు ఒకటి పెట్టుకుంటే దాన్ని పెట్టుకున్న దాన్ని డబ్బులు కట్టినా కూడా దాన్ని తీసేదాన్ని చేస్తారు. ఈ కక్ష సాధింపులు మా మీద చేసేది. ప్రజలకు చేయండి సేవ. ఏ పార్టీనైనా ఇదే ఆచరణ వస్తుంది కదా, రేపు మేము అధికారం వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుంది కదా, గమ్ముండరు కదా. కాబట్టి దయచేసి మేము మా స్థాయి చిన్నది, కానీ మేము మా ఇచ్చే సలహా అభివృద్ధి మీద సలహా అనుకోకూడదు, మీకు సూచన అనుకోకూడదు. మేము అనుకునేది మీకు గెలిపించిన వారు ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గాన్ని, ఆ మండలాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆస్తుల గురించి, ఆయన అవినీతి గురించి కొంత ప్రస్తావన చేశారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందున్న ఆస్తులు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఉన్న ఆస్తులు, అలాగే సోమిరెడ్డి గారు రాజకీయాల్లో రాకముందున్న ఆస్తులు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆస్తులు మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు మేము వచ్చేటప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఆయన రాజకీయాల్లో ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఏదో చిన్న చిన్న కొనుక్కున్నాడే కానీ ఆయన పోగొట్టుకున్న సంగతి కూడా మాకు కూడా తెలుసు. ఆ చర్చలకైతే మేము సిద్ధంగా ఉన్నాం.
సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మీ మీద ఎంతో నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు సోమిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిపించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో.